Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
మన ఎంపీ Vemireddy Prabhakar Reddy గారు కలల కన్నా ఈ VPR Vidya అనే సంస్థని స్థాపించింది. 2016లో మనం దీన్ని స్థాపించాం. ఇప్పటి వరకు ప్రతిభకు పేదరికం లేదు అనే కాన్సెప్ట్తో ఈ స్కూల్ని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నడుపుతున్నాం. ఫస్ట్ 6th class నుంచి 8th class వరకు మనం మొదలు పెట్టుకున్నాం. 2016లో మనం స్టార్ట్ చేసినప్పుడు ఈరోజు 7 బ్యాచెస్ 10th class పిల్లలు ఈ స్కూల్ నుంచి బయటకెళ్ళి ఎంతో ఉన్నత స్థానంలో ఉన్నత విద్యలు అభ్యసిస్తున్నారు. ఏదైతే సమాజానికి భవిష్యత్ అయిన ఈ పిల్లల్ని ఒక మంచి స్థానంలో అందించాలని విపిఆర్ గారు కలలు కన్నారో అది నేను వాళ్ళందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోయిన పిల్లలు అందరిలో కూడా చూస్తున్నాను. మేము ఎక్కడన్నా వెళ్ళినప్పుడు జిల్లాలో నలుమూలల నుంచి, అదే కాకుండా బయట కూడా మేడం మీ స్కూల్లో నేను చదివాను అని చెప్తే సార్కి కానీ నాకు కానీ ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో మొట్టమొదట విపిఆర్ ఫౌండేషన్ ద్వారా పిల్లలకి ఉచిత విద్య అనే కాన్సెప్ట్తో ఇక్కడ మొదలు పెట్టడం జరిగింది. ఎందుకంటే మీకు అందరికీ కూడా ఈ విపిఆర్ ఫౌండర్ గురించి మీకు తెలియాలి. ఆయన రిషి వ్యాలీలో చదివారు. చదువు అంటే చాలా ఇష్టం. మంచి విలువలతో కూడిన చదువులు విద్యార్థులకి ఇవ్వాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళ ప్రతిభని వెలికి తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ స్కూల్లో మేము ప్రారంభించడం జరిగింది. ఈ స్కూల్కి మొట్టమొదటి నుంచి కూడా ఒక విజ్ఞత ఉంది. ఏ రికమెండేషన్స్ కానీ, ఏ పొలిటికల్ నాయకులు కానీ, ఈరోజు సార్ ఎంపీ, నేను ఎమ్మెల్యే, కానీ మా పొలిటికల్ రికమెండేషన్స్ కూడా లేకుండా కేవలం ప్రతిభతో బిలో పావర్టీ వాళ్ళ ప్రతిభ ఉండి చదువుకోలేని బిడ్డల్ని వాళ్ళలో ఉండే విద్యని వెలికి తీసుకురావాలని చెప్పి స్థాపించిన స్కూల్ ఇది. ఈ స్కూలు ఇంత దిగ్విజయంగా నేను 2016 నుంచి ఈ రోజు వరకు ఎటువంటి రిమార్కు లేకుండా నడుపుతున్నానంటే దీనికి ముఖ్యంగా మా ప్రిన్సిపల్ గారు చాలా కారణం. అదేవిధంగా ఇక్కడ ఉన్న టీచర్స్ కానీ అందరూ కూడా పిల్లలతో ఎంతో అనుకూలంగా, అదేవిధంగా పేరెంట్స్తో మా విలువలకు తగ్గట్టు ఈ స్కూల్ని నడుపుతున్నందుకు సార్కి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏ బిడ్డ కూడా కష్టపడకుండా వాళ్ళకి ఏం కావాలో, ఏం చదివిపించాలో చూసి అండ్ ఎక్స్ట్రా క్లాసెస్ కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి తెలివినాటివి చెప్పించి ఈరోజు అన్ని సంవత్సరాల కన్నా 587 మార్కులు స్కూల్ ఫస్ట్ వచ్చిన విద్యార్థి ఈ సంవత్సరం మొదట జరిగింది గాయత్రి. అదేవిధంగా ఇప్పటి వరకు ఫస్ట్ బ్యాచ్ వచ్చి 581 మార్కులతో తెచ్చుకున్న అంబటి వైష్ణవి, అదేవిధంగా 582తో తీసుకొచ్చిన తారక లక్ష్మీ భవానీ, అదేవిధంగా 580 లాస్ట్ ఇయర్ తీసుకొచ్చిన లక్ష్మీ చరణ్, ఈ సంవత్సరం పి గాయత్రి. వీళ్ళందరినీ కూడా విపిఆర్ ఫౌండేషన్ తరఫున వాళ్ళు ఉన్నత చదువులు ఎంతవరకు అయితే చదువుతారో అవన్నీ కూడా విపిఆర్ విద్య, విపిఆర్ ఫౌండేషనే వాళ్ళకి సపోర్ట్ చేస్తుంది. ప్రభాకర్ రెడ్డి గారు వాళ్ళని సపోర్ట్ చేసి చదివిస్తున్నారు. ఆయన సేవా తత్పరకి ఈ విద్య పిల్లలకి ఇవ్వడం అనేది ఆయనకి చాలా ఇష్టమైన విషయం. అలాగే మొన్న కూడా మన స్టేట్ గవర్నమెంట్లో మీకు అందరికీ తెలుసు, మనం ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నాం. సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ఇస్తున్న చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆయనతో కలిసి మేము పనిచేస్తున్నాం. అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారు మొన్న షైనింగ్ స్టార్స్ అని చెప్పి ఒక ఇక్కడ మొత్తం పిల్లలు ఎవరికైతే 500 పైన వచ్చినాయో, మన జిల్లాలో మొత్తం 590 పైన వచ్చినాయో వాళ్ళ మన జిల్లాలో మొత్తం పిల్లలకు కూడా వాళ్ళు అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అందులో కూడా మన ఎంపీ Vemireddy Prabhakar Reddy గారు ముగ్గురు బ్లైండ్ చిల్డ్రన్ని తీసుకొని ఆయన వాళ్ళ ఉన్నత విద్యకి పాటుపడతానని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరందరూ కూడా రేపు ఇక్కడ చదువుకున్న ప్రతి బిడ్డ విపిఆర్ గారిని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఇంకో 10 మందికి మీరు చదువు చెప్పించే స్థితికి ఎదగాలని మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తూ, ఈరోజు కొత్తగా చేరిన పిల్లలకి ఈ స్కూల్లో డిసిప్లిన్ అంతా తెలుసుకొని తల్లిదండ్రులు అదేవిధంగా పంపించాలని చెప్పి, స్కూల్కి ఎటువంటి మీకు యాక్చువల్గా చాలామంది పేరెంట్స్ నాకు తెలీదు, ప్రిన్సిపల్ గారికే తెలుసు, కానీ పేరెంట్స్కి అందరికీ నేను చెప్తున్నాను, మేము ఏ రకంగా అయితే మీ పిల్లల్ని ఇక్కడ శ్రద్ధ పెట్టి చదివిపిస్తున్నామో, మా బిడ్డల్లాగా చూసుకుంటున్నామో, మీరు మీ బిడ్డలకి ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ క్రమశిక్షణలో ఎక్కడైనా లోపం ఉందా అని ఏ తల్లిదండ్రులు కూడా బిడ్డల్ని, మీ పనులు వందుండొచ్చు, బిడ్డల కోసం రోజు ఒక గంట సమయం మీరు కేటాయించాలని, వాళ్ళకి మంచి భవిష్యత్తు అదే ఇవ్వాలని, మారల్ వాల్యూస్ తల్లిదండ్రుల దగ్గర నుంచి కూడా రావాలని, అదేవిధంగా ఇక్కడ ఈ స్కూల్లో చదివిన బిడ్డ అంటే VPR Vidya నుంచి బయటకు వచ్చిన బిడ్డ అంటే ఎంతో ఉన్నతంగా చదివి బయటకు వచ్చారు, మారల్ వాల్యూస్ ఉన్నాయి అని చెప్పి వాళ్ళందరూ కూడా గుర్తింపు పొందాలి. దానికి మేమెంత కష్టపడుతున్నామో పేరెంట్స్గా మీరు కూడా అంతే కష్టపడాలని, మీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇక్కడ చదివే పిల్లలకి అందరికీ కూడా చెప్తున్నాను, ఇవన్నీ మేము ఎంత ప్రేమతో చేస్తామో, క్రమశిక్షణ తప్పి ప్రవర్తిస్తే అంత కఠినంగానే స్కూల్ నుంచి ఇంటికి పంపించేస్తామని చెప్పి నేను చెప్తున్నాను. దీనికి ఎటువంటి మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ ఉండదు. మీకు ఇక్కడ ఏవైతే మేము అరేంజ్మెంట్స్ చేసామో దాన్ని అన్నీ యూటిలైజ్ చేసుకొని మంచిగా చదువుకొని మంచిగా డిసిప్లిన్తో ఉండాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఈ స్కూల్ని ఇంత దిగ్విజయంగా నడుపుతున్న మా స్టాఫ్కి, ప్రిన్సిపల్ సార్కి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.